హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఫిబ్రవరి నెల అంటే ఈ నెల జీతాలు పెన్షన్ల తాజా సమాచారం ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. బిల్స్ అది అప్రూవల్ అయిన బిల్లు మరియు ట్రెజరీల లిస్ట్ కూడా మనం ఒకసారి అయితే చెక్ చేద్దాం ఆ వివరాలని. సో వీడియో అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ ఉన్నట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసే latest update news A P employee మరియు పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన జీతాలు చాలా భాగం వరకు గ్రీన్ ఛానల్ దశలో వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇలా గ్రీన్ ఛానల్లోకి వెళ్ళిన బిల్లు ఈరోజు సాయంత్రానికి కనుక కదలిక వచ్చినట్లయితే అవి ఈ కుబేర్ దశకు చేరుకునే దానికి పెద్దగా టైం అయితే పట్టదండి. సో ఈ కుబేర్ దశకు వెళ్ళడం జరిగినట్లయితే రేపు మార్నింగే ఖచ్చితంగా పెన్షన్ కానీ జీతాలు కానీ జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. చాలామంది బ్యాచ్ నెంబర్లు ఎలా ఉంటుందో, బిల్ నెంబర్లు ఎలా ఉంటాయి అంటున్నారు. సో అయితే ఈసారి బిల్ నెంబర్ కనుక పరిశీలించినట్లయితే రెండు ఐదు ఐదు ఆరు ఏడు సున్నా ఒకటి, రెండు ఐదు ఐదు ఆరు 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 ఏడు సున్నా రెండు ఇట్లా లాస్ట్లో చివరి రెండు అంకెలండి. సో దీని తర్వాత రెండు అంకెలు వస్తాయి. సో జున్ సున్నా ఒకటి సున్నా రెండు అట్లా పెట్టుకుంటూ పోవడమే. సో ఆ విధంగా ఆ సిరీస్లో అయితే ఉండనున్నాయి ఈ విధంగా. సో ఇప్పటివరకు అప్రూవల్ అయిన ట్రెజరీలను ఒకసారి కనుక మనం పరిశీలించినట్లయితే నెల్లూరు, బుచ్చిరెడ్డిపాలెము, సీతమ్మధార, కావలి, ఇక కొవ్వూరు, తిరుపతి, భీమవరం, మాచర్ల, అద్దంకి, వెంకటగిరి, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాకుళం, నంద్యాల, ఆమదాలవలస, సత్తెనపల్లి, బొబ్బిలి, విజయవాడ మొదలైన వాటిలో బిల్లులు అప్రూవల్ అయితే అయినాయండి. ఇప్పటివరకు గ్రీన్ ఛానల్ దశలో అయితే ఉన్నాయి. సో ఈరోజు రాత్రికి ఈ కుబేర్ దశకు వెళ్ళడానికి అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. సో ఈ ఈ కుబేర్ దశకు వెళ్ళే అవకాశాలు ఉన్న శాఖల వారీగా మనం చూసుకున్నట్లయితే డిపార్ట్మెంట్ వారీగా మనం ఒకసారి పరిశీలించినట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, పంచాయతీరాజ్ శాఖ, విద్య విద్యాశాఖ కొన్ని డిపార్ట్మెంట్లో అండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కొన్ని డిపార్ట్మెంట్లు, సో వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ శాఖ, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మొదలైన వారికి అయితే ఈరోజు రాత్రి వారి బిల్లు ఈ కుబేర్ దశ వెళ్ళడానికి అయితే అవకాశం ఉందండి. సో అటు బిల్లులన్నీ కూడా రేపు ఉదయం లేదా రేపు సాయంత్రం లోపు అయితే జీతాల పెన్షన్ రూపంలో జమ అవ్వడం జరుగుతుంది. సో ఫర్ మోర్ అప్డేట్స్ అండి, ఇలాంటి లేటెస్ట్ తాజా అప్డేట్ న్యూస్ కోసం మన channel P D F Raja YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూనే ఉండండి. సో ఎప్పటికప్పుడు జెన్యూన్ సమాచారాన్ని అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను. Thank you for watching this video.